Hi friends, welcome back to our channel. ఈరోజు వీడియోలో ఇలా కోల్డ్ హ్యాండ్స్ పెట్టుకున్నప్పుడు దానికి ప్యాచ్ అనేది ఎలా వేసుకోవాలనేది వీడియో అండి. లాస్ట్ వీడియోలో నేను పొట్టి హ్యాండ్ను పొడవు ఎలా చేసుకోవచ్చు అనేది వీడియో చేసి పెట్టానండి. దానికైతే ఒక కామెంట్ పెట్టారు, బ్యాక్ పార్ట్ కూడా పొడవు అనేది ఎలా పెట్టుకోవాలి ఒకసారి చూపించండి అని పెట్టారు. ఈ వీడియో తర్వాత ఆ వీడియో వస్తుందండి. మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఆ వీడియో అనేది చూడొచ్చు. ఒకప్పుడైతే ఈ హోల్ అనేది ఫ్యాషన్ అని చాలామంది అయితే ఇలా కుట్టించుకున్నారు. వీళ్ళైతే వర్క్ కూడా వేయించుకున్నారండి. ఈ శారీకి వేరే బ్లౌజు ఇంకా సెట్ కాదండి. ఈ బ్లౌజు వాళ్ళు వేసుకోకు వేసుకోలేక దానికి ప్యాచ్ వేసిమ్మన్నారు. నేనైతే ఇప్పుడు ఇది క్యాన్వాస్ అండి. ఈ క్యాన్వాస్ పైన ఇలా మనం హోల్ ఎక్కడుందో పైన కొంచెం వదిలేసి ఇలా హోల్ అనేది ఇలా సెట్ చేసుకోవాలి. దీన్ని చేసుకున్న తర్వాత మనము ఆ హోల్కి రౌండ్గా ఇలా డ్రా చేసుకోవాలి. క్యాన్వాసే అవసరం లేదండి, మనం న్యూస్ పేపర్ పైన అయినా కూడా ఇలా మనం డ్రా చేసుకొని కట్ చేసుకోవచ్చు. అది కూడా ఎలా మనము గీసుకొని కట్ చేసుకోవాలో చూపిస్తాను చూడండి. ఈ రౌండ్ అనేది గీసేసిన తర్వాత ఒక ఇంచ్ ఎక్స్ట్రా పెట్టి ఇలా రౌండ్ రౌండ్గా డ్రా చేసేసుకోవాలి. ఈ డ్రా చేసుకున్న దాన్ని కరెక్ట్గా అక్కడ వరకు కట్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇది ఎలా కట్ చేసామో దీని ప్రకారమే ప్యాచ్ వేసే క్లాత్ మీద క్యాన్వాస్ పెట్టి దీని ప్రకారమే మనం ఇప్పుడు కట్ చేసేసుకోవాలి. అంతేనండి, ఇంక ప్యాచ్ వేసుకోవడమే. ఇప్పుడు న్యూస్ పేపర్ మీద ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ముందు కట్ చేసినట్టు కూడా ఈ న్యూస్ పేపర్ పెట్టి కట్ చేసుకోవచ్చండి. లేదు మాకు అలా కష్టంగా ఉంది, లోపల పెట్టి కట్ చేసుకోలేకున్నాము అనుకున్నప్పుడు చూడండి, మీరు హ్యాండ్ మనం ఎలా వేసుకుంటామో అలా వేసి సమానంగా షోల్డర్ పెట్టేసి షోల్డర్ దగ్గర నుంచి ఇలా కిందికి కరెక్ట్గా డ్రా ఇలా డ్రా చేసేసుకోవాలి. డ్రా చేసేసుకొని బ్లౌజ్ తీసేసి ముందు మనం ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టి ఎలా మనం డ్రా చేసుకున్నామో అలాగే దీనికి కూడా ఒక ఇంచు ఎక్స్ట్రా పెట్టి ఇలా డ్రా చేసేసుకొని మనం ఇప్పుడు ఒక మడత అనేది వేస్తున్నామండి. దానికని మొత్తం మనకు ప్యాచ్ అనేది ఇక్కడే తయారైపోతుంది. ఇలా వేసేసుకొని దీన్ని ఇప్పుడు ఆ ప్యాచ్ అనేది దాని మీద పెట్టి కట్ చేసుకోవడమే. ఇప్పుడు దీనిపైన లైనింగు పై క్లాత్ రెండు కట్ చేసుకోవాలండి.
లైనింగ్ను కూడా అదే షేప్లో కట్ చేసేసుకోవాలి. మనం లోపల లై క్యాన్వాస్ అయినా పెట్టుకోవచ్చు, లేకుండా అలాగేనైనా మనము కుట్టేసుకోవచ్చండి. దీన్ని ఇలా మడిచి మొత్తం ఒక కుట్టు అనేది వేసేసుకోవాలి. పీసులంతా పోకుండా ఉండేదానికి ఇలా మడత అనేది వేసుకుంటామండి. లేదు మనము తిప్పించి కుట్టుకుంటాం కదా, అలాగైనా లైనింగ్ని పై క్లాత్ను జాయింట్ చేసేసి లాస్ట్లో కొంచెం వదిలేసి అక్కడి నుంచి లోపలికి తిప్పేసుకొని అలాగైనా కుట్టేసుకోవచ్చు. నేనైతే కొంచెం మడిచి ఇలా కుట్టేస్తున్నాను. రెండు ఇలా తయారు చేసుకున్న తర్వాత మనకు కరెక్ట్గా ఏది వస్తుందో చక్కగా దాని ప్రకారం పెట్టేసుకొని ఈ ప్యాచ్ లోపల ఇలా పెట్టేసుకోవాలి. ఇలా పెట్టేసుకొని మీకు జారిపోతుంది అనుకుంటే పిన్స్ కానీ ఏవైనా జరగకుండా ఇలా పెట్టేసుకోండి. ఇలా మనం పెట్టేసుకున్నామంటే పెట్టిన క్లాత్ మనకు జరగకుండా కుట్టేటప్పుడు కరెక్ట్గా వస్తుందండి, లేకుంటే హెచ్చు తగ్గులు వస్తుంది. లేదు మాకు ఇలా కుట్టడం రాదు అనుకుంటే హ్యాండ్ అనేది మొత్తం జాయింట్ అనేది ఇప్పేసి తర్వాత మీరు ఇలాగైనా నీట్గా కుట్టుకోవచ్చండి. ఇలా సమానంగా వస్తుందా లేదా చూసేసుకొని ఇలా పిన్స్ అనేవి పెట్టేసుకొని పైన జాయింట్ చేసుకోవడమే. ఇలా లోపల పెట్టి చాలామందికి ఇప్పుడు కొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే కష్టంగా ఉంటుందండి. దానికని మీరు ఈ సైడ్ అంతా మనకు హ్యాండ్ అనేది మొత్తం ఓపెన్ చేసేసి తర్వాత కూడా మీరు ఇలాగైతే కుట్టేసుకోవచ్చు. చాలామంది అప్పుడు ఫ్యాషన్ అని ఇలా కుట్టించుకోవడము, డ్రెస్సులు కుట్టించుకోవడము, ఇలాంటి బనీన్లు అన్నీ చాలా వరకు ఇలా ఫ్యాషన్ అనేది వచ్చాయండి. అలాంటివి ఇప్పుడు కొంతమంది వేసుకోవడం లేదు, పక్కన పడేస్తున్నారు. దానికని మీరు మీకు ఇంట్రెస్ట్ ఉన్నట్లయితే ఇలా ప్యాచ్ అనేది వేసుకున్నారంటే మళ్ళీ అవి వాడుకోవచ్చు. ఇంక దాన్ని అంతా మనం పిన్స్ పెట్టేసాం కాబట్టి ఇలా నిదానంగా నీట్గా ఎక్కడికైతే మనకు రౌండ్ ఫినిషింగ్ ఉందో అక్కడి వరకు ఇలా నీట్గా కుట్టేసుకోవడమే. లాస్ట్లో కుట్టేసిన తర్వాత రఫ్ ఇచ్చుకోండి. రఫ్ ఇచ్చారంటే థ్రెడ్ అనేది పోకుండా ఉంటుంది.
చూడండి, ఇలాంటి వర్క్ బ్లౌజుల్ని మీరు వేస్ట్గా ఇంట్లో పెట్టుకోకుండా ఇలా మీరు కుట్టించుకొని ఉంటే, లేదా మీ దగ్గర డ్రెస్సులు అలాంటివి ఉన్నప్పుడు వేసుకోకుండా అలా పెట్టేసినప్పుడు ఇలా మీరు జాయింట్ అనేది వేసుకున్నారంటే మళ్ళీ దాన్ని వాడుకోవచ్చండి.
చూడండి, మంచి మంచి శారీస్కి ఇలాంటి బ్లౌజులు కుట్టించుకుంటే అవైతే మనకి మళ్ళీ మనకు బ్లౌజ్ అనేది ఇంత కాస్ట్లీ బ్లౌజ్ దొరకదు కదండి. దానికని మీరు ఇలా కోల్డ్ హ్యాండ్స్ పెట్టించుకున్నప్పుడు దాన్ని ఇలా సెట్ చేసుకున్నారంటే మీరు మళ్ళీ ఆ శారీ అనేది ఈ బ్లౌజ్ అనేది వాడుకోవచ్చు. కొత్తగా నా ఛానల్ చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనుండే బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను పెట్టే వీడియోలన్నీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. అలాగే ఇంకొక సైడ్ కూడా అలాగే సేమ్ మనం ఎట్లాగైతే ఆ హ్యాండ్ కుట్టుకున్నామో అలాగే ఈ హ్యాండ్ కూడా అంతా అలాగే కుట్టేసుకోండి. చూడండి, ఇది కొంచెం పెద్దదిగా ఉంది హోల్ అనేది, దాన్ని మళ్ళీ చూపిస్తానండి మీకు. సేమ్ మనము ఆ సైడ్ ఎలా కుట్టుకున్నామో ఈ సైడ్ కూడా అలాగే పెట్టి దీనికి కూడా పిన్స్ అనేవి పెట్టుకోవాలి. సేమ్ అలాగే పెట్టి కుట్టేసుకోవడమే. ఇలా కుట్టుకున్నామంటే మనకు మన దగ్గర ఉండేటివి వేస్ట్ కాకుండా ఉంటాయండి. అందుకే ఈ వీడియో చేస్తున్నాను. చూడండి ఎంత బాగా వచ్చిందో. వాళ్ళకి సేమ్ అది పట్టు క్లాత్ కాబట్టి ఈ క్లాత్ పైన సేమ్ క్లాత్ అనేది దొరకలేదు. దానికని వాళ్ళు అక్కడ కూడా కొన్ని మిర్రర్స్ అలాంటివి కుట్టుకుంటాము కనపడకుండా అని ఆ క్లాత్ అనేది వేసుకున్నారు. ఆ క్లాత్కి చూడండి, ఒక పక్క అయితే హోల్ ఎక్కువ ఉంది, ఒక పక్క అయితే తక్కువ ఉంది. మామూలుగా అయితే మనము గమనించుకోమండి, కానీ నేను కుట్టేటప్పుడు గమనించాను. ఒక సైడ్ ఎక్కువ, ఒక సైడ్ తక్కువ ఉంది. నచ్చినట్టే లైక్ అయితే చేయండి. Thank you.